కాంగ్రెస్ బీజేపీలపై మరోసారి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత హరీష్ రావు. ఈ రెండు పార్టీలు తెలంగాణ ప్రజలను మోసం చేశాయని ఆరోపించారు. ఆరు గ్యారంటీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ కేంద్ర బడ్జెట్ ద్వారా బీజేపీని దగా చేశామన్నారు. ఇక రైతు బంధు రాక రైతులు ఆందోళన చెందుతున్నట్టు చెప్పారు. నిరుద్యోగ యువతను ఉద్యోగాల పేరిట మోసం చేశారని ఫైర్ అయ్యారు హరీష్ రావు. మేడిగడ్డలో రెండు పిల్లర్స్ కూలితే కాళేశ్వరం మొత్తం కూలిపోయిందన్నారని, కాళేశ్వరం కూలిపోతే రంగనాయక సాగర్లోకి నీళ్లు ఎలా వచ్చాయని ఆయన ప్రశ్నించారు.
రాష్ట్రంలో దురదృష్టవశాత్తు మనం కొద్దిగా ఓడిపోయాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఏం చెప్పిందో మీకు తెలియదా? ఆ రోజు మన కేసీఆర్ గారు ఆడవీళ్ళ పెళ్లికి లక్ష రూపాయలు ఇచ్చిండు కళ్యాణ లక్ష్మి కింద. లక్ష రూపాయల పిల్ల పెళ్లికి ఇచ్చిండు. బిడ్డ కాకు పోతే సర్కార్ దవాఖానలో కేసీఆర్ కిట్ ఇచ్చి కడుపు నిండా అన్నం పెట్టి ఆటో కిరాయి లేకుండా తల్లిని పిల్లని ఇంటికాడ ఇచ్చిండు మన కేసీఆర్. కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు? కేసీఆర్ లక్ష ఇచ్చింది కదా, మమ్మల్ని గెలిపిస్తే తులం బంగారం, మరి ఇప్పుడు లక్ష బంద్ అయింది, తులం బంగారం పోయింది. సర్కార్ దవాఖాన.